రేపొద్దున మీకు పని ఉందా?
ఉంది.
ఆ కొట్టు.
ఉంది.
నిన్న వంకాయలు వండాము, రేపు వంకాయలు అంటే ఇదిగో తెల్ల వంకాయ.
పొయ్యి పచ్చడి చేస్తాను ఇప్పుడు.
కాదు చెప్పేది అంటున్నావా? తెల్ల వంకాయలు మంచి లేతగా ఉన్నాయి. నువ్వు పనిలోకి వెళ్ళిపోతున్నావు, నేను పనిలోకి వెళ్ళిపోతున్నా, ఎవరో ఒకరు కోసేస్తారు.
కోసే అందుకే.
అందుకని కంచం దగ్గర కోసేద్దాం. వెళ్ళు, ఉన్నా సగ్గా లేతకాయలు తినొచ్చు. యాప్లిస్కాయ అమ్మాయి అది చిన్నప్పుడు ఇదిగో ఇది చూడ, చిన్నప్పుడు ఇది ఎంత ఉండేదాని, ఎంత ఇప్పుడు ఎంత అయిపోయావు. నువ్వు కోద్ది కదా, నువ్వు కోద్ది కదా రా. రోజు మేమే కోతున్నాం కదా. అయ్యే పొలం వెళ్తున్నావు కదా, ఆ కొట్లకి వెళ్తున్నావు, అయ్యి సరిగ్గా తీయ వీడియో, కనీసం 2 నిమిషాలు కూడా తీయలేకపోతున్నావు. నేర్చుకోవాలా, నాకు రాదు గీచే.
అదేంటి రాదన్న కాదు, పని చేసేదాన్ని ఎలా తీసుకోను?
మరి అసలు తీసుకోవచ్చు. ఇదిగో చెప్పేది నువ్వు అక్కడి నుంచి ఒకసారి, అక్కడి నుంచో, అక్కడి నుంచి ఒకసారి నా వైపు తిరిగాలిగా,
అబ్బా వద్దులే. ఏ
ఓసారి ఇటు తిరిగి అమ్మాయిలుగా అలా నుంచాలిగా. ఒరే ఏడకరా రే, నేను మాట చెప్తున్నాను ఏడకరా, అంత మాన కొట్టేసుకుంటాం ఏడు చేసుకుంటాం. నువ్వు ఆగరా ఒకసారి, ఆగా గేట్ వేసి, అమ్మ సిగ్గుపడుతుందా గేట్ వేసి వేసారా, వేసేసి నువ్వు లోనకొచ్చా.
ఏ ఎవరు లేరు, చెప్పే ఎవరు లేరు.
నువ్వు ఆగమ్మాయి, ఎన్నిసార్లు చెప్పినా అర్థమవుతుంది. పిల్లకి గేటు వస్తలే, వెళ్ళు
వచ్చింది నీకే రాదు.
సరిగ్గా. హాయ్, నువ్వు కూడా అక్కడ నుంచారా యాస్మిన్ వెళ్ళి. ఇగో పొద్దున్న నువ్వు లేచి అన్నం కూరలు వండేస్తున్నావు కదా, వండేసేసి క్యారేజీ పెట్టేసిన తర్వాత నేను పనిలోకి వెళ్ళిపోతున్నా.
చెప్పించు.
అప్పుడు నువ్వేం చేస్తావంటే పిల్లలతోటి ఇక్కడ వీడియో మొదలెట్టి, యాస్మిని ఆదిత్య నేను పనిలోకి వెళ్ళిపోతున్నానమ్మా, ఇదిగో మీకు క్యారేజీ పెట్టేసాను, బ్యాగులు సదిరేసాను, మీకు స్నానం చేయించేసాను, బట్టలు కూడా వేయించేసాను కదా, మ్యాజిక్ వ్యాన్ మన ఇంటి దాకా వచ్చేద్ది, మీరు సరిగ్గా స్కూల్ వ్యాన్ ఎక్కండి అని చెప్పి నువ్వు వెళ్ళిపోయి ఇక్కడ నుంచి తీసుకుంటే అది అక్కడ బజార్ దాకా వెళ్ళేదాకా తీసుకో. తీసుకున్న తర్వాత తోటకాడికి వెళ్ళిపోయాక, హాయ్ అండి, ఈరోజు నేను పనిలోకి వచ్చాను, పచ్చాకోట్లు కొట్టడానికి నేను పనిలోకి అయితే వచ్చాను. మొత్తం ఇప్పుడు ఇది ఏ లెక్క అంటే ఇప్పుడు పొయ్యికి వచ్చేసి మొత్తం ఒక 8,000 ఇస్తారు. ఆ 8,000కి మనం ఎంత ఇప్పుడు పొయ్యికి?
ఎనిమిదా? 11,000.
ఓసారి నేను చెప్పేది అనుకుంటే గేటు తీస్తాం ఎందుకు తీకు.
తీస్తలేదు. 11,000.
11,000 ఎలా తిరిగి ఒకసారి
11,000 లేదా 10,000.
పొయ్యికి వచ్చేసి 11,000 రూపాయలు అండి. 11,000 రూపాయలకి జనం తక్కువ మంది వెళ్ళామంటే ఎక్కువ డబ్బులు పడతాయి, ఎక్కువ మంది వచ్చామంటే తక్కువ డబ్బులు పడతాయి. మనం పని చేసుకునే దాన్ని బట్టి కూడా మనకు డబ్బులు పడతాయి అని చెప్పి సగ్గా అక్కడ ముందు చేలోకి రావడంతో నిన్న బేరన దించేశారు కదా, దాన్ని వచ్చేసి ఏమంటారు? ర్యాచి అంటారు. ర్యాచి దించేయాలండి. ర్యాచి దించేసిన తర్వాత చేలోకి వెళ్ళి ఆకు కొట్టుకు రావాలా. ఆకు కొట్టుకుని వచ్చిన తర్వాత భోజనాలు చేసి మళ్ళీ కొట్టుకొచ్చి నాకు కట్టి మళ్ళీ బేరంలోకి ఎక్కించాలని చెప్పి సగ్గా ఆ ర్యాచి దించుతూ తీపించ
దించుతా ఇప్పుడు దించరా పొయ్యిలు.
దిగుతలేదు ఇప్పుడు. సరే, ర్యాచి ఒకవేళ ర్యాచీలు దిగిపోతే కనుక ర్యాచి దించుతూ ఒక చోట తీయాలి. తర్వాత చేలోకి వెళ్ళి ఆకు కొట్టేటప్పుడు చోట తీయాలి. మళ్ళీ అది బేరనకాడికి తెచ్చేసేటప్పుడు తీసుకోవచ్చు, మళ్ళీ అన్నం తినేటప్పుడు తీసుకోవచ్చు, మళ్ళీ కట్టేటప్పుడు తీసుకోవచ్చు, మళ్ళీ ఎక్కించేటప్పుడు తీసుకోవచ్చు, మళ్ళీ మీరు ఇంటికి వచ్చేసేటప్పుడు. ఇప్పుడు టైం వచ్చేసి నేను పొద్దున్న 8 గంటలకు నేను చేలోకి వచ్చానండి. ఇప్పుడు టైం వచ్చేసి 3 గంటలైంది. 3 గంటలకు మాకు పొయ్యి అయితే వెక్కించడం పూర్తి అయిపోయింది. ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం అని చెప్పి చక్కగా మొత్తం ఎన్ని రకాలుగా తీసుకోవచ్చు.
అంతే, నువ్వు కూడా వస్తే ఇంకా బాగా ఇద్దరం.
నేను రానా? అదే నేను వెళ్ళే పని వదిలేసేసి నీ వెనకాల రాను నేను.
ఇద్దరం వెళ్దాం, ఇద్దరం వెళ్దాం. ఇప్పుడు అటు వెళ్ళినా ఆ డబ్బులు, ఇటు వెళ్ళినా ఆ డబ్బులే.
చాలా బాగుందే బాబు.
మానే.
నేను రోజు వెళ్ళే పని మానేసేసి నీకు వీడియో తీస్తాక నీ వెనకాల రావాలన్నమాట.
హే, నీకు డబ్బులు వచ్చి నాకు డబ్బులు వస్తాయి. ఏ వంకాయన్నా ఇది ఒక కాయ ఉంది. ఓయా, ఇది పోయినా
అక్కడికి వెళ్ళి లేత లేత పోయి చాలు, ఈ లేత చాలు. ఎంతకన్నా లావైనా సరే ముదిరిపోయినట్టు ఉంటుంది. ఆ మూల చెట్టు మీద ఉన్నాయి చూడు. కోసావా? బాగా చూసావా?
చూసాలే.
ఇటు లోన్ చూడాలి, ఇంకా లోన్ ఉంటాయి ఇంకా. అది అక్కడ ఆ చెట్టు నుంచి చూడు. హాయ్,
ఏయ్,
ఈ చెట్లే బాగా కాతున్నాయా?
అవును,
ఈసారికి లేవు మా, ఈసారికి మేము వండుకుంటాం.
కూరకు సరిపడగా కాస్తుంది.
ఇగో ఎందుకు ఎడతలేదు, బోల్ అంతమందికి ఎడుతున్నాం. ఇంకా పిందులు ఉన్నాయి ఈ లావు అయ్యాక. అంతేనా లావుకాయలు కోసేసావా?
అంతే.
బాగానే ఉంది. ఇది ఒకటి బాగున్నట్టు అనిపిస్తుంది. పాడేసే దీన్ని. బాగాలే, పాడేసే కాదు.
లేదా అప్పుడు కొందరు బాగోపోతే పడేస్తాను.
బాగాలేదే. సరే. కూర ఏం కూర వండుతావు?
ఏం కూర వండాలో ఏం లేదు.
ఇదిగో టమాటా రైస్ చేసి.
నీకు అంత మాటనా?
అంత మాటను కాదే, ఇవాళ మ్యాచ్ వస్తుంది. ఇవాళ తారీఖు 28 కదా, ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ మూడో 2020. చక్కగా టమాటా రైస్ చేసావంటే కడుపు నిండా తిని 7 గంటలకు మ్యాచ్,
అయితే సరుకులు ఏమి లేవు, తెత్తవా?
కడుపు నిండా తిని చక్కగా మ్యాచ్ మనసారా చూద్దామని అంతే.
సరే అయితే అర కేజీ టమాటాలు
అర కేజీ టమాటాలు అట్టేస్తాయా?
ఉంటే రేపు పొద్దున్న కూరలోకి ఉంటాయి.
అర కేజీ టమాటాలు.
రేపు పొద్దున్న వంకాయ పచ్చెనగపప్పులోకి 10 రూపాయలు శనగపప్పు.
ఇప్పుడు అర కేజీ టమాటాలు, 10 రూపాయలు శనగపప్పు.
ఇంకా అంతే.
టమాటా రైస్కి అంతేనా?
ఇంకా అన్నీ ఉన్నాయి ఇంట్లో లోపల.
తాలింపులు తర్వాత మసాలాలు అన్నీ ఉన్నాయా? అయితే అర కేజీ టమాటాలు, 10 రూపాయలు శనగపప్పు అంతేగా.
అంతే.
సరే, వీడియో ఇప్పుడు పెడుతున్నాను. ఇది లాస్ట్కి వచ్చేసింది. ఇది ఇంకొక 2 నిమిషాలు ఆగితే వీడియో అయిపోద్ది, అప్పుడు తెస్తాను వెళ్ళి.
అలాగే.
సరే, అర కేజీ కట్టండి.
అర కేజీనే.
టమాటాలు ఎలాగండి అర కేజీ?
20. ఓయ్,
అర కేజీ 20 అండి.
అంటే మేము ఏరు తెచ్చుకుంటాం అయ్యా.
ఇదిగోండి, ఈ 5 ఎంత వచ్చినాయి చూడండి.
ఇంకో 2 కాయలు వేస్తే అర కేజీ వచ్చు.
పచ్చిమిరకాయలు కూడా ఇవ్వండి.
అడిగావా మధ్యన రాలేదు. నేను వెళ్ళేటప్పుడు అడిగితే వద్దన్నారుగా.
ఎంత ఉంటే అంత వేసేయండి. పచ్చిమిరకాయలు కూడా
అడిగింది ఇప్పుడు ఎవరికి?
పావు కేజీ వేయండి.
మరి కానుంచి.
ఎలాగండి పావు కేజీ?
20 రూపాయలు. కవర్లు లేవు, పట్టుకెళ్ళిపోయారు వాళ్ళు.
ఇదిగమ్మ పెన్న పేపర్.
సార్ క్యాలిక్యులేటర్ కొట్టాను, చెప్తాను, కొట్టు అంటున్నాను.
క్యాల్కులేటరా? రాజిత ఫోన్ ఇటారా సార్?
ఇది ఒకసారి కొట్టరా.
నీ దాంట్లో కొట్టమ్మ ఒకసారి.
13 ఇంటూ 13. రెండు బెడ్రూమ్లకి ఎంత తేడా కదా, అరంగుల తేడా అంతే.
ఆ రంగులో అంతే. అది 11 9, ఇది 12 వచ్చింది అనుకుంటా.
13 ఇంటూ 13 కొట్టరా.
ఇదిగో లేకపోతే అది పని చేయకపోతే ఇది తీసుకోమ్మా.
169.
కిచెన్ ఆల్రెడీ చేసేసాం. అది పని చేయకపోతే ఇంకేది తీసుకో.
13 ఇంటూ 13
అది తినరా సార్, వెళ్ళరా. మంచం ఎక్కి ఫ్యాన్ కట్టి సౌండ్ వచ్చేస్తుంది.
169.
ఫ్యాన్ కట్టేసేసి ఆ బీరువా తలుపులేసి. కిచెన్ మొన్న అయిందండి అది.
ఇది కొల ఉండవు ఒకసారి, హాల్ కొల ఉండు ఒకసారి.
సైడ్కి వచ్చి 13
కొద్దిగా
13 12 15 25 25
ఇది కొలిచేసరి బెడ్రూమ్
దగ్గర
ఎన్ని వచ్చింది ఇది?
పట్టుకోరా, దగ్గర పట్టుకో, మాట్లాడుతుంది చేతు.
26 అంటే 10 కొట్రా
26 10.
26 ఇంటూ 10 అంట చూడు.
240 ఇది 11
ఎక్కడి నుంచో?
11 ఇంటూ 13
11 ఇంటూ 13
403.
403.
403.
ఫస్ట్ ఎంత? 170 170 అలా చెప్తా. అదే
143. బెడ్రూమ్
403.
403.
ఎరా 800 రాదన్నారే?
వచ్చేసింది 800.
కటింగ్ రాకుండా 800 వచ్చింది.
నాకు చెప్తున్నారా ఎంత
కటింగ్
కాదు,
ఏంట్రా?
అదేలే.
900 వచ్చాక కాదన్నా.
340, 340 400, 740, 800.
తక్కువ 800 ఇంకా.
మరి కటింగ్ లెక్క
కటింగ్లు 10 రోజులు లెక్క లేకపోయింది.
ఎంత ఉంటుంది అనుకుంటున్నారు?
మరి కటింగ్ అని చెప్తుంది, మరి ఎలా రాదు?
ఎంత వచ్చింది మొత్తం?
740 వచ్చిందన్న. మళ్ళీ స్కటింగ్ చేస్తాం కదా మరి రన్నింగ్ ఫిట్, అది పెరుగుద్ది, అది
చేస్తారు చేస్తారు పెరిగింది.
నార్మల్ కటింగ్ వద్దు కదా, లాస్ట్ నాకు కొలత కొలత వస్తుంది అన్నమాట.
పెరుగుద్ది, అది పెరుగుద్ది. అది
అయితే ఇక మొత్తం 800 కన్ఫర్మ్ ఇక.
మీరు 800 పై, 800 పైన వస్తుంది.
పైన తగ్గదు.
మీరు తెచ్చుకోవాల్సింది 400 మొత్తం ఈ అడుగులు తెచ్చుకుంటే సరిపోద్ది. అది మీకు ఏ కావాలంటే ఈ బెడ్రూమ్కి ఒకటి తెచ్చుకున్నా పర్లేదు, మొత్తం అన్నీ ఒకటి తెచ్చుకున్నా పర్లేదు, మీ ఇష్టం.
అదే అదే అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
అది ఇవి తెచ్చుకోవడం, అది కటింగ్ చేసాక పెరుగుద్ది రేటు.
సరే అర్థమైంది. నేను ఆ కుర్రోడి దగ్గర ఫోన్ నెంబర్ తీసుకుంటాను, తీసుకుని మీకు కవర్ చేస్తాను, వచ్చి చేసేద్దరు కానీ అర్థమైందా?
ఒకటే కలర్ తెచ్చుకుంటే వేస్టేజ్ ఉండదు, వేస్టేజ్ తక్కువ వస్తుంది.
అలాగే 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 అమ్మ అలాగే. ఎలాగా ఒకటే కలర్ తెచ్చుకుంటే
ఒకటే కలర్ అయితే, వైట్ అయితే ఒకటే కలర్ అనుకోండి, రద్దు తక్కువ వస్తుంది. అంటే దాని దీంట్లో మిగిలిన దాంట్లో మిగిలిన సరిపోద్ది.
వేసుకోవచ్చు వేసుకోవచ్చు అదే.
లేదు వేరే వేరే కలర్ అనుకో, వేస్టేజ్ ఎక్కువ వస్తుంది.
సరే సరే సరే. ఇదిగో ఇలా కట్టుకో సార్. ఒరేయ్ కాసేపు ఫోన్ కట్టి బళ్ళో నుంచి వస్తాం పాపం పొలం అంటే పెట్టేస్తాడు ఫోన్, అసలు ఏమి చేయలేకుండా అసలు. ఇలా కట్టుకో సార్ చెప్తాను. ఇదిగో కొత్తిమీర, ఇలా పచ్చిమిరకాయలు, టమాటాలు, సోనా మైసూర్ బియ్యం, అల్లం. నువ్వు అల్లం మిక్సీలో పట్టినా ఇందులో పట్టినా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ సొంతంగా తయారు చేయి, ప్యాకెట్లు తేకు.
అలాగే.
మీరు విలేజ్లో ఉండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మీరు కొనుక్కుంటున్నారా అంటే అంటున్నారు అందరూ, అర్థమైందా?
సరే సరే.
ఇప్పుడు ఇదిగో నేను కొట్టుకాడికి వెళ్ళి పట్టుకుని వస్తుంటే మన ఇంటి వెనకాల డబుల్ స్టేర్ బిల్డింగ్ ఉంది చూడు, వాళ్ళకి మొత్తం గదుల్లోను హాల్లోను టైల్స్ వేసేసారు.
ఉమ్. ఉమ్. ఆ.
చూశాను. అసలు మాకు ఎంత పడుతుంది అంటే కొద్దిగా అంతా మాకు అంచనా చెప్పండి. సీలింగ్కి రంగులు, తర్వాత గోడలకు రంగులు మొత్తం ఇవన్నీ అయిపోయిన తర్వాత మేము ఆ రెండు బెడ్రూమ్లు తర్వాత హాలు టైల్స్ వేసేసుకుంటాం. అసలు మీరు ఒకసారి కొలిసి ఎంత ఎన్ని అడుగులు పడుతుందో చెప్పండి అంటే పాపం వచ్చారు కుర్రాళ్ళు.
ఉమ్.
వచ్చి 800 అడుగు పడుతుందంట. 800 అడుగు అంటే అడుగు వచ్చేసేసి రేటు ఒక రకంగా ఉంది, 100 రూపాయలు ఒక రకం ఉంది, 80 రూపాయలు ఒక రకం ఉంది, 60 రూపాయలు ఒక రకం ఉంది.
ఉమ్.
మన ఇంటి వెనకాల వేసింది 60 రూపాయల రకం. అర్థమైందా?
ఉమ్.
మన ఓపికని బట్టి ఎంతైనా ఉందంటున్నారు. మనకు అంత క్వాలిటీ కావాలనుకుంటే డబ్బులు పెట్టాలి.
సరే.
అలాగా వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం ఎంత అవుతుంది అనుకుంటున్నావు? ఓన్లీ టైల్స్కే ఆ రెండు బెడ్రూములు హాలు కలిపి ఓన్లీ టైల్స్ కొనడానికే 50-60 వేలు టైల్స్కి అయిపోతుంది.
ఉమ్.
వీళ్ళకి 10-14 వేలు వేసినందుకు అయిపోతుంది.
ఉమ్.
తర్వాత ఇసుక సిమెంట్ ఇవన్నీ కలుపుకుంటే దాదాపు 1,00,000 రూపాయల కాడికి వచ్చేద్దాయా అంటున్నారు. 1,00,000 అవ్వకపోయినా కనీసం 90,000 అవుద్ది అంటున్నారు.
దీనికే అయిందిగా.
అదే అంటున్నారు. అంటే మనకి ఒక అంచనా ఉందనుకో, దాన్ని బట్టి మనం ఓహో మన దగ్గర ఇప్పుడు 1,00,000 రూపాయలు చేతిలో ఉన్నాయి, మనం అర్జెంటుగా పని చేయించుకోవచ్చు అని మనకు ఒక అంచనా వద్దనమాట.
ఉమ్. ఆ. సరే.
మనం ముందు తెలుసుకుంటాం మంచిదే, అర్థమైందా? ఒక అంచనా కోసం మనం తెలుసుకుంటాం మంచిదే.
ఉమ్.
చేసేస్తావా?
చేసేస్తా.
నేను వాళ్ళని అడిగాను, ఏమయ్య మీది ఏ ఊరంటే జంగారెడ్డిగూడెం అన్నారు.
ఉమ్. ఆ.
మరి మీరు పని చేసిన రోజులు ఇక్కడ మా ఇంటికాడ ఉంటానంటే కుదరదు, బాత్రూమ్లు ఇవన్నీ నాశనం చేసేస్తున్నారు అంటే, బాబు మేము మీ ఇంటికాడ ఉండము, మేము ఎక్కడ పని చేసినా సరే అక్కడ స్టే చేస్తలేదు, మాది జంగారెడ్డిగూడెమే కదా, మేము బళ్ళ మీద వచ్చి పొద్దున్న వచ్చి సాయంత్రం వరకు పని చేసుకుంటున్నాం, మళ్ళీ సాయంత్రం జంగారెడ్డిగూడెం వెళ్ళిపోతున్నాం, మళ్ళీ పొద్దున్న వస్తున్నాం అంటున్నారు.
ఉమ్. ఉమ్.
అది మనకు చాలా మంచిది.
ఆ.
లేకపోతే పొద్దుంతమని ఇక్కడ ఉంటే మనం ఫుడ్ అయితే పెట్టవచ్చు, కానీ మొన్న ఆ సీలింగ్ వేసిన వాళ్ళు పొద్దుంతమని ఇక్కడే ఉన్నారు, బాత్రూమ్ నాశనం చేసేసారు, నేను కడగవలసి వచ్చింది ఆఖరికి.
ఉమ్.
అందుకనే మనకి ఇంటికాడ మనం ఫుడ్ ఎంతైనా పెట్టవచ్చు, కానీ బాత్రూమ్ ఇవన్నీ చిరాకు చేసేస్తే నాకు అసలే చిరాకు, నువ్వు ఎన్ని అనుకున్నా సరే నేను అసలే అదే నాకు అసలే నాకు శుభ్రం ఉండాలి నాకు.
నీకే కాదు, అందరికీ చిరాకే. ఆ కుండలకి, ఆ చిన్న కుండలకి.
ఇదా
ఉమ్.
వాళ్ళకి డబ్బులు ఎంతైనా ఇవ్వచ్చు, వాళ్ళకి ఫుడ్ ఏదైనా పెట్టవచ్చు, కానీ బాత్రూమ్ వాడతామంటే మట్టుకి నాకు మహా చిరాకు వచ్చేది.
చిరాకు వచ్చేది.
నాకు శుభ్రంగా ఉండాలి ఎక్కడికి వెళ్ళినా సరే. నాకు ఏ ఇందులో పోసేసి అసలు ఏరాలి కదా, అవి కేజీ అయ్యి అది అర కేజీ వండేస్తావా?
ఉమ్. అదిరిగే బేషని నీట్గా ఉన్నాయి కదా అని పోసేసా.
నీట్గా ఉన్నా లేకపోయినా ఒకసారి ఇందులో పోసుకుని చెరుక్కోవాలి. అర కేజీ ఎక్కువైపోతే సరిపోతాయా?
సరిపోతాయి. ఇవి అన్నం అవ్వదు.
సరే అయితే పోసేసుకుని కడిగేసి
ఇది చూడండి నీట్గా ఉన్నాయి.
ఉంటేలే ఉన్నా లేకపోయినా నీట్గా ఉన్నా లేకపోయినా ఒకసారి క్షేత్ర ధర్మానికి ఒకసారి చెరుక్కోవాలి. చూడండి 100 రూపాయలు వచ్చినాయి చూడండి. కాయ ఒక్కోటి 75 రూపాయలా?
అవునన్నా.
ఈ కాయలు ఇప్పుడు ఖరీదు అయిపోయినాయి. వచ్చినాయి డబ్బులు? హిస్టరీలో ఉంటాయి చూడండి.
పేరేంటన్నా?
సత్యవతి.
వచ్చింది.
దుద్దే సత్యవతి అన్నట్టు చూడండి.
అవునవును.
సరే కాయలు బాగానే ఉంటాయి కదా, పుచ్చులు గట్రా ఉండవు కండి.
ఈరోజు తెచ్చినాయన్న ఫ్రెష్ కాయలు.
సరే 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 అండి. అయితే పిల్లలు రేయ్ సౌండ్ తగ్గించేసి వెళ్ళరండి ఒకసారి. ఆడ ఆదిత్య ఏం చేస్తాడు? ఎరా అక్క హోంవర్క్ రాసుకుంటాడు, నువ్వు సెల్లటి చూస్తున్నావు, నువ్వు ఫోన్ కట్టేసి హోంవర్క్ రాయి. ఇట్రా యాస్మిన్ ఒకసారి ఇద్దరు వెళ్ళరండి. రాసేసా? కవర్ ఓడది అమ్మ, కవర్ ఓడది, ఓడది రా కవరు. అయ్యి బాబు దెబ్బలాడేసుకుంటారు అనుకో, ఎవరో ఒకరు కుదురుగా ఓడ తీసుకోవాలి. చెరుకు కాయ తీసుకోండి, పెద్ద పెద్ద ఇదిగో రే నువ్వు కూడా ఈ పెద్ద కాయ తీసుకో. ఆగు సరే అది బయటికి వెళ్ళి ముందు కడుక్కోండి. ట్యాప్ కాడికి వెళ్ళి కడుక్కు, అక్కడ కాదు ఎక్కడ అంతలేదు నీకు, అక్కడికి వెళ్ళి ట్యాప్ కాడికి వెళ్ళి కడుక్కుని శుభ్రంగా కమలకాయలు ఒలుచుకుని తినండి అమ్మా. 6 7 8 ఇగో కమలకాయలు తీసుకున్నా. డ్రాగన్ ఫ్రూట్స్ అడిగాను కానీ ఒక్కొక్క కాయ వచ్చేసి 75 రూపాయలు అంట. 2 కాయలు 150కి అసలు ఒక్క రూపాయి తక్కువైనా ఏమన్నా అంటున్నాడు. కొనలేక వదిలేసాను నేను. ఇగో ఇందాక కొట్టుకాడికి వెళ్ళినప్పుడు నేను ఏదో మర్చిపోతే మళ్ళీ తిరిగి ఫోన్ చేస్తే ఆదిత్య కూడా ఎత్తాడు. ఎత్తి నాన్న అమ్మ లేదు ఇక్కడ అన్నాడు. అప్పుడు నువ్వు ఫోన్లో చెప్తున్నావు అయితే ఇందాక నేను తెచ్చేద్దును, నేను మర్చిపోను. ఏంటాను ఇందాక గరం మసాలా, పచ్చెనగపప్పు ఏది రేపు పొద్దున వంకాయల్లోకి పచ్చెనగపప్పు వేస్తాను కదా, ఈ రెండు తేమన్నావు నన్ను, నేను మర్చిపోయాను. ఇగో ఇందులో కాయలు ఉన్నాయి, చేతం అయిపోయాక నువ్వు కూడా తిను. ఆ? పిల్లలు రేయ్ పిల్లలు,
మూడు పని అయితే. తింటున్నారు తిన్నా.
మీరు బేగా హోంవర్క్ రాసేసుకుని స్నానం చేసేసారంటే మీకు ఎంతో ఇష్టమైన టమాటా రైస్ చేస్తుంది అమ్మ, అర్థమైందా? చక్కగా వేడివేడిగా తిందిరు కానీ. ఒరే నువ్వు బేగా తిని స్నానం చేసి, యాస్మిన్ నువ్వు కూడా, అర్థమైందా? అవును బేగా ఆ తడిసేందుకంటే హోంవర్క్ రాయి, పుస్తకాలు చిరిగిపోతాయి. తిన్నగా పెట్టు కెమెరాకి, తిన్నగా పెట్టు.
సరుకులు బయట.
బాగున్నాయి, తిను తిను.
Hi, good night.
వెళ్ళిపోండి హోంవర్క్ రాసేసుకుని. Thank you తల్లి. ఎలా హోంవర్క్ రాసేసుకుని స్నానం చేసేయండి.
ఇలా చూపించు, చూపించకుండా అందులో వేసేకి నువ్వేమేమి వేస్తున్నావో తెలవాలి చూసేవాళ్ళు.
ధనియాల పౌడర్.
ఇది ఒకటే.
ఏంటమ్మా?
అంతేనండి, అవి మీకోసమే.
అంతేనండి.
మరి మీకోసం?
మాకు ఎందుకులే, మీరు తినండి.
గరం మసాలా. ఓయ్, మీరు తినండి రా, పని చేసేటప్పుడు పెడతారు నోట్లోను. ముందు మీరు తినండి. మళ్ళీ కలిపేసిన తర్వాత టేస్ట్ని బట్టి మళ్ళీ సాల్ట్ మారద్దుగా.
మళ్ళీ వేసుకోవాలి.
అదే చప్పుడైతే. ఇక ఇది మగ్గిపోయిన తర్వాత అన్నం కలిపేస్తామేనా?
అవును.
అన్నం ఇందులో వేసేయాలా?
అన్నం ఇందులో వేసి కలిపేసుకోవాలి.
అంతే అయిపోయిందా ప్రాసెస్ ఇది?
అవును, అయిపోయినట్టే. చెప్పమ్మా.
అదేంటి, కొత్తిమీర ఇప్పుడు వేయచ్చా?
వేయచ్చు.
ఆహా. సరే, యాస్మిన్ అక్కడ లేకరా చోట్లేకమ్మ అక్కడ.
పైన కొంచెం చల్లుకోవచ్చు.
అదేలే.
అమ్మ, స్నానం చేయించు.
చేసి రండి, అయిపోయింది.
కాసేపు మగ్గాలా?
ఒక మంట వచ్చి రైస్ వేసేసుకోవడమే. అందుకే.
రమ్మగాక అదే.
అక్కకే.
అక్కగా చేస్తుంది వెళ్ళి. కింద పోను, కింద పోను.
కొంచెం ఎడంగా ఉండు. మొత్తం పడతాటవా?
పడద్ది. అన్నం పొద్దున మీద ఉంచావా?
ఉంచాను కానీ అన్నం బియ్యం బాగోలేవు.
మరి తడి, మరి తడే అంటే మరి ఎలాగా?
బియ్యము పెద్ద బాగోలేవు.
ఛీ, నువ్వు వండుతుంది తేడా వస్తుందో లేకపోతే బియ్యమే మంచివే కాదు కానీ సోనా మైసూర్ అంటే ఇస్తున్నారు కానీ అన్నం బాగుంటలేదు. మన రోజు మనం రెగ్యులర్గా వాడుకునే పియ్యల బియ్యం అయితే బాగోనే కదా. నేను అర కేజీ సోనా మైసూర్ తెచ్చాను. ఈ బియ్యం కూడా అలాగే.
Hi, good night. ఈరోజు నైట్ మా మమ్మీ టమాటా రైస్ చేసింది.
మీరు తినండి. ఇంకా కావాలంటే అమ్మని అడిగితే పెడతా, అర్థమైందా? ఎక్కువ వేసినా సరే ఒక్కోసారి వదిలేస్తున్నారు కదా, అది తినేసిన తర్వాత మళ్ళీ అడగండి, అమ్మ నువ్వు పెట్టిన సాలేదు మళ్ళీ ఏ అమ్మ అంటే మళ్ళీ పెడతా, అర్థమైందా? తినండి.
Bye, good night. Bye, good night.
అంతేనండి. ఇటు చూడు సత్యవతి, ఇటు చూడండి అమ్మ, ముగ్గురు ముగ్గురు గుడ్ నైట్ చెప్పండి ఇప్పుడు.
Good night.